అడవి మృగాలు ప్రేమతో కలిసి మెలసియుండు. అడవి మృగాలు ప్రేమతో కలిసి మెలసియుండు. గొప్ప మనసిని చూడురా ఎంత నీచముండు సోదరా, ఎంత నీచముండు. అడవి మృగాలు ప్రేమతో కలిసి మెలిసిండు. గొప్ప మనిషిని చూడురా ఎంత నీచముంటున్నాడు. అడవి మృగాలు అంటే జీవులు, పశువులు, పక్షులు కలిసి మెలిసి ఉంటాయి. కానీ మనిషి మనిషి అన్న కలిసి మెలిసి ఉంటలేడు. అంత హింసన, క్రోధాలు, కపటాలు అయిపోయింది. మరి ఎట్లా భక్తి కావాలా? అది కాదు, భక్తికి కావాలా తనువు మనసు వాచ శుద్ధి కావాలి. నువ్వు పూజలు చేసినా సరే చేయకున్నా సరే, తుకోజీ మహారాజ్ అన్నాడు కదా, సత్య కామ కియా జిసనే జగ్ మే, సత్య కామ కియా జిసనే జగ్ మే, ఉస్నే ప్రభు కా నామ లియా న లియా, కిసనే ప్రభు నామ లియా న లియా.
काम किया जग में जिसने नाम लिया, उसने प्रभु नाम लिया। सच काम किया जग में जिसने, उसने प्रभु नाम लिया, उसने प्रभु नाम लिया।
తుకోజీ మహారాజ్ ఏమంటున్నాడు? సత్యమైన కర్మాలు ఎవడైతే చేస్తున్నాడో ఆడు దేవుని పేరు దలిచినా సరే తలకున్నా సరే, దేవుణ్ణి నమ్మినా సరే నమ్మకున్నా సరే, దేవుని పూజ చేసినా సరే చెయ్యకున్నా, అంత నిదానం వాళ్ళు మన కోసనకు రాతలు రాసిపోయిండు. కానీ ఇంకా మనది సూపాటి లేకుండా అయిపోయింది. ఎంత నిదానం చేయాలి. దేవుడు అన్న మాటనే కల్పన. మన దేవా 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 అనుకుంటా ఎటుకుంటే ఎటో ఎటో పోతున్నాము. ఇప్పటిదాకా ఓనికి దొరకలే బడి దేవుడు. ఇట్లా అంటే మందికి లాభే కోపాలు వస్తాయి. ఏం మాటను ఈ gangadas maharaj ఎప్పుడు దేవుడే లేడు అంటాడు. మరి నాతో మాట్లాడి పని, నాతో మాట్లాడిపోయావు.
అందుకు దేవదేవయని ఉన్న లోకము ఆగము అయిపాయా, ఎవరికి దొరకకనే పాయా. దేవదేవయని దేవదేవయని ఉన్న లోకము ఆగము అయిపాయా, ఎవరికి దొరకకనే పాయా. దేవా దేవుడా దేవా దేవా అనుడే ఉన్నది కానీ ఇప్పటిదాకా ఓనికి దొరకలే భయ్. దొరికిందా ఎవరికన్నా? మాట్లాడిండా వంతున్నా? అటు దొరికిన వాటి అన్నీ అందరూ ఉగ్గికుండా కొడుతుండే అందరు. నాకెందుకు ఇట్లా చేసినావు, ఆయనకి ఎందుకు అట్లా చేసినావు అని అన్ని బతకనీయకపోతుండే. అందుకు దేవుడు అన్న మాటని, అరే జీవుడే దేవుడు, జీవుని ఇడతపెట్టి ఎక్కడే దేవుడు లేడు. ఈ మాట సంతులు చెప్తున్నారు, సాధులు సంతుల మాట ఇది సత్యమైన మాట నీవు అంటూ పరమేశ్వరయ్య కూడా అన్నాడు కదా, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వ మెరగాలు. దేవుణ్ణి
కేవలముగా బ్రతకాలంటే
కేవలముగా బతకాలంటే కృషి చేసి తిరగాలు. దేవుణ్ణి చూడాలంటే అందరు సాధులు సంతులు పలికిన మాటనే ఉన్నది. ఏ సాధు సంతులనే ఆకాశంలో దేవుడున్నాడు, కైలాసంలో దేవుడున్నాడు, వైకుంఠంలో దేవుడున్నాడు. ఏ సాధులు సంతులు పలకలే, అందరు పలికిళ్ళు నీ అల్లనే దేవుడున్నాడు. ఈ మాట ముమ్మాటికి సత్యము. పరమేశ్వరయ్య కూడా అన్నాడు, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వం వేరుగా, జీవుని గుర్తు చేసుకో. మన జీవులకాయ మన చూపు లేదు. ఈడు కూడా నా పేరు మంచి కదా, ఈయనతో నాకేం పని, నా దేవునితో నాకు పని ఉన్నది. ఈయన నా మీద కాలు చేతిలో మంచి కదా, ఈయనతో ఏమవుతుంది, నాకు ఆ దేవునితో పని. ఎక్కడున్న దేవుడు అది తెలుస్తుంది.